యోహాను సువార్త 9వ అధ్యాయం 6వ వచనంలో, ఆయన ఇట్లు చేసి నేల మీద ఉమ్ము వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి. ఈ వాక్యాలు చదివినప్పుడు యేసు ప్రభు అనేక మందికి కళ్ళు ఇచ్చాడు, గుడ్డివారిని స్వస్థపరిచాడు. కానీ ఇక్కడ స్పెషల్గా ఇట్లా ఉమ్ము వేసి బురద చేయడం చూసినప్పుడు ఇలా చేయడం ఎందుకు? చాలా సందర్భాలు ఆయన వాళ్ళు ముట్టుకొని ఇమ్మీడియట్గా స్వస్థపరిచారు, ఆ విధంగా చేయొచ్చు. కానీ చాలామందికి ఆ సందేహం వస్తుంది. దీనిలో అర్థం వెతుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. యోహాన్ సువార్త రాసిన పర్పస్ ఏంటంటే యేసుప్రభు యొక్క దైవత్వం స్పష్టంగా వివరించడానికి. చాలా మిరాకిల్స్కి వాటి యొక్క స్పిరిచువల్ మీనింగ్ ఉన్నప్పటికీ ఎవ్రీ మిరాకిల్కి it doesn't have that kind of spiritual meaning. యోహాను సువార్త మనం జాగ్రత్తగా గమనించినప్పుడు యోహాను సువార్త 6 అధ్యాయం 35 వచనంలో నేనే జీవాహారం అని, అంటే యేసుప్రభు 5 రొట్టెలు 2 చేపలు వేల మంది పంచిపెట్టినప్పుడు దాని యొక్క ఇంటర్నల్ మీనింగ్ ఏంటంటే ఆయన నిజమైన జీవాహారం అని. అదేవిధంగా 8వ అధ్యాయం 12వ వచనంలో నేను లోకానికి వెలుగని, 10వ అధ్యాయంలో గొర్రెలు పో ద్వారమని, నేను గొర్రెల కాపరిని, 11వ అధ్యాయంలో నేనే పునరుత్థానమని, 14వ అధ్యాయంలో నేనే మార్గం సత్యం జీవమని, 15వ అధ్యాయంలో నేనే నిజమైన ద్రాక్షావల్లిని. ఇవన్నీ ఆయన యొక్క దైవత్వాన్ని చూపించేవి. I am అనే స్టేట్మెంట్ ఆయన యొక్క దైవత్వాన్ని చూపించేది. ఈ మిరాకిల్ కూడా ఆయన యొక్క దైవత్వం, ఆయన యొక్క సావనిటిని చూపిస్తుంది. సావనిటీ, ఆయన యొక్క సావనిటిని ఈ యొక్క మిరాకిల్ స్పష్టంగా చూపిస్తుంది. ఇక్కడ మిరాకిల్ యొక్క పాయింట్ ఏంటంటే ఇలా చేయడం ఆయనకి ఇష్టమైంది అంతే. ఈ విధంగా ఆ గుడ్డివాడిని స్వస్థపరచాలన్నది దేవుని చిత్తం. అంతకంటే బెటర్ ఎక్స్ప్లెనేషన్ ఏం లేదండి. ఆయన అలా చేయాలనుకున్నా అలా చేస్తారు అంతేగా. అది మాత్రం మనకు అక్కడ స్పష్టంగా కనబడుతుంది. మనం అనొచ్చు, మరి అలా కాకుండా ఏరే గుడ్డి వాళ్ళకి ఇచ్చినట్టు కూడా అలా చేయొచ్చు, ఇక్కడ మళ్ళీ ఉమ్మి వేసి బురద చేయడం కానీ మనం అడగొచ్చు మనం. కానీ ఆయన he doesn't give any explanation. అలా చేయాలని ఆ గుడ్డివాడికి ఆ విధంగా కళ్ళు ఇవ్వాలని ఆయన నిర్ణయించుకున్నాడు, ఆ విధంగా చేశాడు. యోబు గ్రంథం 23 అధ్యాయం ఉంటుంది. ఆయనకు తనకి ఏది ఇష్టమైందో ఆ విధంగా చేస్తాడు. ఇక్కడ ఈ విధంగా చేయడానికి ఇష్టమైంది, ఆ విధంగా చేశాడు. మనం మత్తయి సువార్తలో కూడా చూస్తాం, అక్కడ నా సొంత సొమ్ముతో నాకు ఇష్టం వచ్చినట్టు చేయడానికి నాకు అధికారం లేదంటాడు. సో ఇక్కడ ఈ గుడ్డివాడికి కళ్ళు ఈ విధంగా ఇవ్వాలని ఆయన నిర్ణయించుకున్నాడు, ఆ విధంగా ఇచ్చాడు. సో అది ఆయన దైవత్వం, ఆయన sovereignty. He has complete control everything and he does whatever he likes. He does whatever he likes. So no one can question because he is God. He is God. So మనము అది గుర్తుపెట్టుకోవాలి. మన జీవితంలో మనకు కొన్ని కార్యాలు మన జీవితంలో మనం అడిగినట్టు చేయకుండా ఆయన చిత్త ప్రకారం చేస్తాడు. ఎందుకంటే అది ఆయన ఇష్టం, అది ఆయన ఇష్టం. సో ఇది మనం అంగీకరించినప్పుడు మన జీవితంలో మనం దేవునిలో స్ట్రాంగ్ ఎదుగుతూ ఉంటాం.